ఎన్నికలు ముగిశాయి, ఫలితాలు వచ్చాయి. కానీ ఏపీ రాజకీయం మాత్రం ఇంకా సలసలా కాగుతూనే ఉంది. దాడులు ప్రతిదాడులతో పలు జిల్లాలు, నియోజకవర్గాల్లో ఇంకా పోలింగ్ నాటి పరిస్థితులే కనిపిస్తున్నాయి. ఏపీలో ఎందుకు ఈ ఉద్రిక్తతలు? వైసీపీ టీడీపీ మధ్య ఈ రణగుణ ధ్వనులు ఇంకా ఎన్నాళ్లు?
హోరాహోరీగా జరిగిన ఏపీ సార్వత్రిక ఎన్నికల్లో కూటమి ఘన విజయం సాధించింది. దాంతో కూటమి శ్రేణులు సంబరాల్లో మునిగి తేలుతున్నాయి. గెలిచిన వెంటనే కూటమి పెద్దలు సంయమనంతో వ్యవహరిస్తాం, కక్ష సాధింపులుండవు, ఏం చేసినా చట్టపరంగానే అని తేల్చి చెప్పినప్పటికీ కొందరు తమ్ముళ్లలో మాత్రం ఆవేశం కట్టలు తెంచుకుంటోంది. కొందరు అత్యుత్సాహంతో వైసీపీ ప్రభుత్వ హయాంలోని శిలాఫలకాలు ధ్వంసం చేయడం, పేర్లు తొలగించడం, పార్టీ దిమ్మలు పగలగొట్టడం వంటి చర్యలకు దిగుతున్నారు. అటు టీడీపీ నేత హత్యతో కర్నూలు జిల్లా బొమ్మిరెడ్డిపల్లిలో ఉద్రిక్తత నెలకొంది. బొమ్మిరెడ్డిపల్లిలో టీడీపీ నేత గిరినాథ్ చౌదరి, అతడి తమ్ముడు కళ్యాణ్పై దుండగులు వేట కొడవలతో దాడి చేశారు. ఈ దాడిలో గిరినాథ్ చౌదరి చనిపోగా అతడి సోదరుడు కళ్యాణ్కి గాయాలయ్యాయి. ఈ హత్యలో మాజీ ఎమ్మెల్యే శ్రీదేవి, రామ్మోహన్ రెడ్డి ప్రమేయం ఉందంటూ ఫిర్యాదు చేశారు మృతుడి తండ్రి రామాంజనేయులు. మరోవైపు వెల్దుర్తి ఎస్ఐ, సీఐని సస్పెండ్ చేశారు అధికారులు. పోలింగ్ గొడవల్లో పోలీసులు వేధిస్తున్నారంటూ వైసీపీ నేత నాగమల్లేశ్వరరావు ఆత్మహత్య చేసుకోవడంతో పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో టెన్షన్ వాతావరణం నెలకొంది. జోహార్ మల్లేశ్వరరావు అంటూ పట్టణంలో ర్యాలీ నిర్వహించారు వైసీపీ నేతలు. మరోవైపు ఘటన జరిగిన రెంటపాళ్లలో అవాంఛనీయ పరిస్థితులు తలెత్తకుండా పోలీస్ పికెట్ ఏర్పాటు చేశారు. గుంటూరులో మాజీ మంత్రి అంబటి రాంబాబు ఇంటి ముందు తెలుగు యువత ఆందోళన నిర్వహించింది. అంబటి చిత్రపటానికి బొట్టు పెట్టి చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి రావాలంటూ టీడీపీ కార్యకర్తలు ఆహ్వానించారు. అంతటితో ఊరుకోకుండా అదే చిత్రపటం ముందు గాజులు పెట్టడం వివాదాస్పదమైంది. ఆ తర్వాత అంబటి ఇంటివైపు దూసుకెళ్లే ప్రయత్నం చేయగా పోలీసులు అడ్డుకున్నారు. చంద్రగిరిలో ఎన్నికల ఫలితాల తర్వాత జరుగుతున్న దాడులపై నిరసన వ్యక్తం చేశారు మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. భాకరాపేటలో నల్ల రిబ్బన్లను ధరించి గాంధీ విగ్రహం ముందు వైసీపీ శ్రేణులతో కలిసి నిరసన తెలిపారు. తర్వాత గాంధీ విగ్రహానికి వినతి పత్రాన్ని సమర్పించారు చెవిరెడ్డి. మంగళగిరిలో లోకేష్ ని దూషించారంటూ వైసీపీ నేత పాలేటి కృష్ణవేణి, రాజ్ కుమార్ దంపతులపై టీడీపీ నేతలు దాడి చేశారు. రాజ్ కుమార్ పై దాడి చేసి క్షమాపణలు చెప్పించారు. టీడీపీ నేతల దాడిని తీవ్రంగా ఖండిస్తోంది వైసీపీ. టీడీపీకి వ్యతిరేకంగా మాట్లాడిన వారిపై కక్ష సాధింపు చర్యలకు దిగుతున్నారని ఆరోపిస్తున్నారు.
మనస్ఫూర్తిగా క్షమించమని నువ్వు మీ ఆవిడ మొత్తం నా కుటుంబ సభ్యులు, నా నా భార్యతో సహా అనుండుంటే క్షమించమని కోరుకుంటున్నాను.
పార్టీ ఓడిపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటానని చెప్పిన కొడాలి నాని మాట నిలబెట్టుకోవాలని డిమాండ్ చేస్తూ పలువురు యువకులు ఆయన ఇంటిపై రాళ్లు, కోడిగుడ్లతో అటాక్ చేశారు. నాని ఇంటి ముందు ఫ్యాన్ కి తాళ్లు కట్టి ఈడ్చుకుంటూ తీసుకెళ్లారు. టపాసులు కాల్చి నానా హంగామా చేశారు. నాని ఇంట్లోకి చొచ్చుకెళ్లేందుకు యత్నించగా పోలీసులు అడ్డుకున్నారు. అటు గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ ఇంటిపై కూడా దాడి జరిగింది. వంశీ ఉండే అపార్ట్మెంట్ ని నలువైపులా రౌండప్ చేశారు టీడీపీ కార్యకర్తలు. అపార్ట్మెంట్లోకి చొచ్చుకెళ్లేందుకు ప్రయత్నించారు. వంశీ ఉంటున్న ఫ్లోర్ వైపు రాళ్లు విసిరారు. సెల్లార్లో పార్క్ చేసిన కార్లను సైతం ధ్వంసం చేశారు. అడ్డుకునేందుకు యత్నించిన పోలీసులతో వాగ్వాదానికి దిగటంతో లాఠీచార్జ్ చేశారు.
శ్రీకాళహస్తి మున్సిపాలిటీ పరిధిలోని రాజీవ్ నగర్లో వైఎస్ విగ్రహంతో పాటు వైసీపీ నవరత్నాల పథకాలను గుర్తు చేస్తూ గుడిని నిర్మించారు మాజీ ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి. అయితే రాత్రి వేళలో నవరత్నాల ఆలయాన్ని నేలమట్టం చేయడంతో పాటు విగ్రహాలను, శిలాఫలకాలను సైతం ధ్వంసం చేశారు కొందరు గుర్తు తెలియని వ్యక్తులు. వైసీపీ ఫిర్యాదుతో రంగంలోకి దిగిన పోలీసులు నిందితుల కోసం గాలిస్తున్నారు. రాజమండ్రి మోరంపూడి జంక్షన్ దగ్గర శిలాఫలకాన్ని ధ్వంసం చేశారు టీడీపీ కార్యకర్తలు. మాజీ ఎంపీ భరత్ పేరు శిలాఫలకంపై ఉండటంతో గుణపాలు, సుత్తెలతో పగలకొట్టారు. ఏపీలో దాడులపై ఇటీవల ట్వీట్ చేసిన వైసీపీ అధినేత జగన్ రాష్ట్రంలో రాజ్యాంగ వ్యవస్థలు కుప్పకూలాయని ఆరోపించారు. చంద్రబాబు రాజకీయ కక్ష సాధింపులతో ప్రజాస్వామ్యానికే పెనుముప్పు వచ్చిందన్న జగన్ శాంతి భద్రతల పరిరక్షణకి వెంటనే గవర్నర్ జోక్యం చేసుకోవాలని డిమాండ్ చేశారు. మరోవైపు ఏపీలో బీహార్ తరహా రాజకీయాలు మొదలయ్యాయన్నారు మాజీ మంత్రి పేర్ని నాని. ఎల్లకాలం టీడీపీ అధికారంలో ఉండదనే విషయాన్ని ఆ పార్టీ నేతలు గుర్తుంచుకోవాలన్నారు.
బీహార్ సంస్కృతిని ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రంలో కనుక మీరు బీజం నాటితే ఎల్లకాలం మీరేం ఉండరు కదా. అంటే ఈ రాష్ట్రానికి కొత్తగా ఏం సంస్కృతి తీసుకొస్తున్నారు మీరు? ఈ బీహార్ సంస్కృతిని లేదా ఈ వేటాడే అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఈ వేటాడేటువంటి, ధ్వంసం చేసేటువంటి, ఆస్తులు తగలబెట్టేటువంటి, లేదా మనుషుల్ని ప్రాణహాని చేసేటువంటి, నరికేటువంటి, కత్తులతో దాడులు చేసేటువంటి సంస్కృతిని ప్రారంభిస్తే ఖచ్చితంగా దీని పర్యవసానాలు అనుభవించాల్సి వస్తుంది భవిష్యత్తులో అని కూడా చంద్రబాబు నాయుడు గారికి హెచ్చరిక చేస్తూ.
వైసీపీ కార్యకర్తల జోలికొస్తే ఎవరిని వదిలిపెట్టేదే లేదని వార్నింగ్ ఇచ్చారు మాజీ మంత్రి ఉషశ్రీ చరణ్. టీడీపీ దాడులపై న్యాయ పోరాటం చేస్తామని స్పష్టం చేశారు.
టీడీపీ వాళ్ళు ఎంత దాడి చేసినా, ఎన్ని కుట్రలు పండినా కూడా ఒరిగేదైతే ఏదీ లేదు. మనము కూడా రాబోయే రోజుల్లో చూస్తాం. టీడీపీ వాళ్ళందరికీ కూడా హెచ్చరిక అయితే జారీ చేస్తున్నాం. ఎవరు కూడా మన కార్యకర్తల జోలికి వస్తే మాత్రము నిజంగా వాళ్ళు విడిచిపెట్టేదైతే ఉండదు. ఖచ్చితంగా న్యాయ పోరాటం వరకు మేము చేసుకుంటామని.
మరోవైపు దాడులపై వైసీపీ ఆరోపణలని తప్పుబడుతున్నారు కూటమి నేతలు. దాడుల సంస్కృతి వైసీపీదేనని రివర్స్ అటాక్ చేశారు.
కూటమి ఎట్టి పరిస్థితుల్లోనూ కక్ష సాధింపు ధోరణికి పాల్పడదు. ఆంధ్రప్రదేశ్లో ఈ కక్ష సాధింపు ధోరణులను మొదలుపెట్టిందే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. విధ్వంసకాండకు తెర తీసిందే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఐదు సంవత్సరాలు రాష్ట్రం రావణ కాష్టంలో కాలడానికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం విధానాలే కారణం. అటువంటి వ్యక్తులు ఇవాళ మళ్ళీ కక్ష సాధింపు గురించి మాట్లాడుతుంటే నవ్వొస్తుంది.
ఏపీలో దాడులపై స్పందించిన టీడీపీ అధినేత చంద్రబాబు వైసీపీ కవ్వింపు చర్యల పట్ల క్యాడర్తో పాటు నాయకులు సైతం అలర్ట్గా ఉండాలని సూచించారు. ఎటువంటి దాడులు, ప్రతిదాడులు జరగకుండా చూడాలని దిశానిర్దేశం చేశారు. పోలీస్ అధికారులు సైతం శాంతి భద్రతలు అదుపులో ఉండేలా చర్యలు తీసుకోవాలని కోరారు. మొత్తానికి కూటమి ప్రభుత్వం ఇంకా పాలన పగ్గాలు చేపట్టకముందే దాడులపై వైసీపీ, టీడీపీ నేతల మధ్య డైలాగ్ వార్ మొదలైంది. ప్రెస్ మీట్లతో పాటు సోషల్ మీడియాలోనూ ఇరు పార్టీలు కౌంటర్స్ ఇచ్చుకుంటున్నాయి.